అసలు చేపల పులుసు పెడితే నువ్వే పెట్టాలి అని అంటారు మా వారు. ఈ వీడియో చూసేసి మీరు కూడా అవునా కాదా అనేది చెప్పేయండి. ఇప్పుడు నేను చేయబోయేది చేపల పులుసు. ఇంకా ఆలస్యం లేకుండా చేపల పులుసు ఎలా చేయాలనేది చూసేద్దాం రండి. ఇప్పుడు నేను ఇక్కడ చేపల పులుసు చేయడానికి కేజీ చేపలను అయితే తీసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కోసి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నా. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. చింతపండు, టమాటాలు ఇలా వాటర్లో వేసి పిసికి పక్కన పెట్టుకుంటే గుజ్జు చేపల పులుసు అనేది ఇంకొక టేస్ట్ అయితే బాగుంటుందండి చాలా. తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ నూనె వేసి ఒకసారి బాగా కలిపి ఒక 10 నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకోవాలండి. కొద్ది కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా మనం అన్నీ కలిపి పెట్టుకోవటం వల్ల ఈ ముక్కలకి ఉప్పు, కారం, మసాలా అనేది చాలా బాగా పడుతుంది. కూర కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈలోపు మనం స్టవ్ వెలిగించి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. సరిపోకపోతే ఇంకొక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకు చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక లైట్గా ఒక మాదిరిగా వేగితే చాలు. తర్వాత ముందుగా మనం కోసి ముక్కలకి మసాలా పట్టిన ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి 1 by 1. అంతా వేసిన తర్వాత ఒక నిమిషము మూత పెట్టి తర్వాత తీసేసిన చేప ముక్కలను అయితే కలపకూడదండి. కదిపితే మనకి చేప ముక్కలు అనేది విచ్చిపోతాయి, అప్పుడు అస్సలు బాగోవు ముక్కలు. ఇంకోండి, ఇలా రాగానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు టమాటా మగ్గునైతే ఈ చేప పులుసులో వేసేయాలి. ఇలా చింతపండు వాటర్ అంతా వేసేసిన తర్వాత ఒకసారి కలపకూడదండి అసలు. చేప ముక్కలు అనేది కదిపితే మనకి ముక్కలు అనేది విచ్చిపోతాయి. మొత్తం వాటర్ అంతా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు హైలో పెట్టి ఉడికించండి. తర్వాత మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అంటే మనం ఫస్ట్లో వేసాం కాబట్టి మనం ఒకసారి టేస్ట్ చూసే వేసుకోండి, ఉప్పు కానీ కారం కానీ. కారం కూడా వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కలపండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అసలు పెద్ద గరిటె పెట్టద్దు, ఒక చిన్న స్పూన్తో అయితే పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మన చేపల పులుసు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో.